పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద, పద కోటి గొంతుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద, ఏ ధర్మం కోరే సత్యాగ్రహమై పదునుగా పద, సంక్షేమం కూర్చే సేవా గుణమై అదనుగా పద, ఏ పిడుగుకు బెదరని సాహస యోధుడివై పద, తెరమరుగులో నిలవని వేకువ సూర్యుడివై పద, ఏ చెంకు కొంకు లేని జన సైనికుడై పద. పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద, పద కోటి గొంతుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద.
రాహువు పట్టిన పట్టొక సెకండ్ అఖండమైన లోక బాంధవుడు అసలే లేకుండా పోతాడా? మూర్ఖుడు గడియారంలో ముళ్ళు కదలనీకుంటే ధరాగమనం అంతటితో తలకిందైపోతుందా? కుటిలాత్మల కూటమికి ఒక త్రుటికాలం జయమొస్తే విశ్వ సృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా? ధనుజులోకమేకంగా దారికడ్డంగా నిలుచుంటే నరజాతి ప్రస్థానం పరిసమాప్తమవుతుందా?
ఈరోజు అనంతపురం అర్బన్ రెండవ డివిజన్లో బిందెల కాలనీలో ఒక చోట ఇక్కడ మహిళలతో కలవడం జరిగింది. అయితే ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే వీళ్లకు ఒక రేషన్ బియ్యము, పెద్దవాళ్ళకు ఒకరిద్దరికి పెన్షన్స్ తప్పించి మిగతా ప్రభుత్వ పథకాలు ఏవి అందడం లేదు. అలానే ఇంతమంది వీళ్ళు పల్లెల పల్లెలకు వెళ్ళి వ్యాపారాలు చేసుకునే వాళ్ళు అంగన్వాడీల బడులు ఆపడంతో రెండు నెలల నుంచి ఆ స్కూల్స్ కూడా లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్నారు. క్యాస్ట్ సర్టిఫికెట్స్ లేక, స్కూల్ అందుబాటులో లేక అనేక ఇబ్బందుల్లో వీళ్ళు ఉంటున్నారు. ఎంత ఎన్నో ఇల్లు ఇచ్చామని వెంకట్రామరెడ్డి గారు గొప్పలు చెప్పుకుంటున్నారు. మీరు ఒకసారి ఇక్కడికి వచ్చి ఈ మహిళలను కలవండి. ఎక్కడ ఇల్లు ఇచ్చారు? కురుగుంట వంకల్లో ఇచ్చినందు ఇచ్చినందువల్ల కొంతమంది తీసుకోకుండా మాకు ఆ ఇల్లు వద్దు అని చెప్పారు. కానీ మీరు ఇచ్చింది ఎక్కడో చూపించండి అని చెప్తున్నాం. పదే పదే మీరు అక్కడ ఇల్లు ఇచ్చాము, ఇన్ని కట్టించాము అని గొప్పలు చెప్పుకుంటుంటే వింటున్నాం. కానీ న్యూస్ పేపర్స్లో వాటిలో వాస్తవాలను గ్రహించి వెంకట్రామరెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడ డ్రైనేజ్ లేదు. డ్రైనేజ్ డ్రైనేజ్లు మురికి కాలువల మధ్యలో వీళ్ళ నివాసాలు నివాసం నివాసాలు ఉన్నట్టున్నాయి. కానీ ఎక్కడ పాలన అనేది కరెక్ట్గా లేదని వెంకటరామరెడ్డి గారు తెలుసుకోవాలి. మీరు చెప్పిందంతా కూడా ఓన్లీ పేపర్లలోనూ మీడియాల్లోనూ రావడానికి మాత్రమే ఉంది, కానీ ఇక్కడ ప్రజలను ఒకసారి కలిసి వీళ్ళ సమస్యలు తెలుసుకోండి అని చెప్తున్నా అడుగుతున్నాము. అంగన్వాడీలు వాళ్ళ విధులు నిర్వహించుకోకుండా ఈరోజు ఎస్మా చట్టం ప్రయోగించి ఇంతమంది తల్లులను కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోకుండా ఏదో స్కూల్లో పెట్టి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని వచ్చి వెళ్ళేవాళ్ళు. అలాంటి పరిస్థితిని కూడా లేకుండా ఈరోజు ప్రభుత్వ నిర్ణయాలు ఎలా ఉన్నాయంటే ప్రతి ప్రతి సమస్యకు ప్రభుత్వమే కారణం అన్నట్టు తయారైంది. ఎందుకంటే ఏ సమస్య పరించ పరిష్కరించుకోకుండా ప్రజలను ఇబ్బంది పెడుతున్న ప్రభుత్వంగా ఈ వైసీపీ ప్రభుత్వం మారింది. కాబట్టి మీరు కూడా తెలుసుకొని ఇలాంటి సమస్యలన్నీ లేకుండా వై జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని ఎంచుకొని ఇలాంటి సమస్యలకు దూరంగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. రేషన్ బియ్యం దగ్గర నుంచి చిన్న బియ్యం ఇస్తానన్నాడు, ఇంకా ఎన్నెన్నో చెప్పాడు. ఏది నోటికొస్తే అది అతనికి అధికారమే టార్గెట్గా చూసుకొని ఆ రోజు ఏ నో ఏమి నోటికొస్తే ఆ హామీలు ఇచ్చి అవి నెరవేర్చలేని పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి అబాస్పాలవుతున్నాడు. కాబట్టి మనం కూడా మేల్కొని మరోసారి మోసపోకుండా జనసేన టీడీపీ ప్రభుత్వానికి మద్దతుగా నిలవాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం గోడు వినడానికి, జనం తోడు అనడానికి, జనం వైపు అడుగేసిన సేన జనసేన.
నేను కూడా నాలుగు తూర్లు పోయిన సచివాలయానికి. ఆటో తోలుకుంటాడు మొగుడు పాపము. ఆ పిల్లోడు ఏదో తెచ్చుకొని తినిపిస్తే అటు వరకు అవుతుంది. ఎంత ఇబ్బంది ఏమన్నా
రేషన్ కార్డు చేయలే మేడం.
రే- రేషన్ కార్డు ఇవ్వడానికి, మ్యారేజ్ సర్టిఫికేట్ ఇక్కడే ఉన్నారు మేడం.
ఇక్కడే ఉంటారా? ఎన్ని రోజులు నుంచి ఉంటారు మీరు?
ఇరవై ఏళ్ళు అయింది మేడం ఇక్కడ మేడం.
ఇరవై ఏళ్ళు పైన ఇక్కడే ఉన్నాం.
ఇరవై ఏళ్ళు సొంత ఇల్లు కూడా ఇక్కడే మేడం.
మీ ఆయన కూడా ఇక్కడే.
ఇక్కడే మేడం.
మ్యారేజ్ సర్టిఫికేట్ కు రేషన్ దీనికి ఏం సంబంధం?
ఏం సంబంధం మేడం? మ్యారేజ్ సర్టిఫికేట్ రేషన్ కార్డుకి ఏం సంబంధం?
అదే కదా సార్, తెచ్చుకున్నాం మేడం మగసాటి వాళ్ళు మేము. అయినా కానీ మాకు రేషన్ కార్డు చేయడం లేదు. ఏదేదో చెప్తున్నారు.
సమస్యని గుర్తించి సమస్యకై చర్చించి సమస్యపై సమర భేరి మోగించిన సేన జనసేన. పరిష్కారమే పరాకాష్ఠగా పారబట్టి పలుగుబట్టి పోరాడే మన సేన, పోరాడే మన జనసేన. జనమే తన సేన, జనమే తన సేన. కనుకనే కదిలెదిలా జనంలోకి జనసేన, జనంలోకి జనసేన, జనంలోకి జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన.
సొంత ఇల్లు ఈ రెండు. వీళ్ళ కొడుకున్నాడు కానీ వీళ్ళ కొడుకు హ్యాండిక్యాప్ట్. ఆ పిల్లోనికి పెన్షన్ రాలే. వాళ్ళ కొడుకు పెద్ద కొడుకు ఎయిటీ పర్సెంట్ కాలు అసలు.
ప్రాబ్లం మనకి ఇబ్బంది ఏం లేదు, చదివిన లోటు ఏం లేదు, ఇబ్బంది పడాల్సింది ఇప్పుడు స్కూలు క్యాస్ట్ గురించి ఇబ్బంది పడుతున్నాం అంటే తప్పించి ఏం లేదు. ఏమంటే ఈ మధ్యకాలం పిల్లలు ఉన్నారని.
ఈరోజు జనసేన తెలుగుదేశం మీటింగు, మహిళల మీటింగ్ జరగడం జరిగింది. మమ్మల్ని కూడా పిలిపించి మీ కాలనీ సమస్యలు చెప్పండి అని చెప్పడంలో, అయ్యా ఐదేళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మాకందరికీ ఏం చెప్పినాడు, బుడగ జంగాలు అనే వాళ్ళకి నేను గెలిచిన ఐదు నెలల్లో మీ బుడగ జంగం క్యాస్ట్ సర్టిఫికేట్ ఇప్పిస్తానని చెప్పడం జరిగింది. ఇంతవరకు ఏంది ఒకరు కూడా మా క్యాస్ట్ సర్టిఫికేట్ గురించి పట్టించుకోవడం కూడా లేదు. లాస్ట్ రెండో డివిజన్లో సైడ్ కాలువలు తీసేవాళ్ళు కూడా ఇప్పుడు కూడా దగ్గర దగ్గర సంవత్సరంన్నర అయింది, ఎవరు పట్టించుకోవడం కూడా లేదు. ఇక్కడ లాస్ట్ వెండింగ్ రోడ్డు ఉంది, ఆ రోడ్డు కూడా కాలువలు వేసి మాకు ఈ నీళ్ళు వాటర్ ఇక్కడ వెళ్ళాలని కూడా చెప్పడం జరిగినా కానీ ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఐదేళ్ల పాలన అయింది. అనంత వెంకటరామిరెడ్డి ఒక్కరోజు కూడా రెండో డివిజన్లోకి వచ్చి ఒక్కరోజు కూడా కానీ అయ్యా మీ పరిస్థితులు ఎట్లున్నాయి, మీ బిందెల కాలనీ వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం లేదు, రెండో డివిజన్ పట్టణంలో ఇంతమంది బుడగ జంగాలు ఉన్నారు కదా, మీ క్యాస్ట్ ఎట్లా రావాలా ఏం కదా ఒకరోజు కూడా పట్టించుకోవడం లేదు.
జనంలోకి జనసేన, జనంలోకి జనసేన, జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన.
చాలా పేదవాళ్ళు ఆ పేదోళ్ళు కూడా అంగన్వాడీ టీచర్లు కూడా ఇప్పుడు దగ్గర దగ్గర బంద్ చేసి రెండు నెలల పొద్దు అయింది. వాళ్ళు ఏదో పిండి పిల్లలకి ఏదో గుడ్డు ఇస్తూ ఉండ్రి, అది కూడా లేకోకున్నట్లు పోయి వాళ్ళు ఏదో వాళ్ళ జీతాలు ఏదో పెంచి అంత ఇంత అంత ఏర్పాటు చేసి ఏముంది ఇప్పుడు ఇంకొక మూడు ఇంకొక రెండు నెలలు మూడు నెలలు పోతే గవర్నమెంట్ గురించి కూడా యా గవర్నమెంట్ వస్తుందో కూడా తెలియదు. వాళ్ళకి న్యాయం చేసేస్తే అయిపోతుంది కదా. అట్లా భవిష్యత్తు పేదోళ్ళని కూడా ఆ పేదోళ్ళ డబ్బులతో కూడా తీసుకొని వాళ్ళే వాడుకుంటున్నారు కానీ ఆ గుడ్లు గిడ్లు కూడా అమ్ముకొని వాళ్ళే తింటున్నారు. అంగన్వాడీ టీచర్లు కూడా న్యాయం చేయలేదు. ఇంతవరకు ఏంది చాలా పేదవాళ్ళము మేము రెండో డివిజన్లో బిందెల కాలనీలో నివసిస్తున్నాము. ఇప్పటికి మేము ఇక్కడికి ఉండి కూడా దగ్గర దగ్గర ముప్పై ఐదు నలభై సంవత్సరాలు మా నాయనగారు ఇక్కడికి వచ్చి చేరుకోవడం జరిగింది. ఇక్కడ ఉండేటివన్నీ సొంతం స్థలాలే, ఎవరు ఏమి ఇంకో కాలువ పర్ర స్థలాలు అడ్డం వేసుకోండి అట్లాంటివన్నీ లేవు. అంతా రిజిస్ట్రేషన్ స్థలాలు కొని వేసుకున్నాం. కొని వేసుకున్న వాళ్ళు ఉన్నోళ్ళు అయితే ఉన్నాయి, లేకోకున్న వాళ్ళు ఇల్లు లేకోకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా మీరంతా న్యాయం చేసి నెక్స్ట్ వచ్చే జనసేన టీడీపీ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది. గెలిచిన తర్వాత ఆ గవర్నమెంట్లో కూడా మన జనసేన టీడీపీ వాళ్ళు కూడా మనకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఇట్లు నా పేరు సిరవాటి వన్నూరు, రాష్ట్ర సిరవాటి వన్నూరు టీడీపీ టీఎన్టీయూసీ ఉపాధ్యక్షుడు.
నిన్నటి కన్నా రేపు మిన్నగుండాలి, మన తలరాతకు మనమే బాధ్యులం. రేపటికైనా బతుకు చక్కగుండాలి, మనలో వేదనకు మనమే వైద్యులం. నువ్వు నేను ఎవరైనా చెమట చిందించే కర్మజీవులం.
మా అక్క ఆసుపత్రిలో కానిపోయినా కూడా ఐదు వేలు వేసినారు.
ఉమ్మడి గొంతుగా ప్రశ్నిస్తేనే మన వ్యవస్థలో మార్పు తేగలం.
మరి ఎందుకు అబద్ధం చెప్తాను?
మనకు మనమే సాయం, మనకు మనమే ధైర్యం, మనకు మనమే సైన్యం, అభ్యుదయమే గమ్యం.
డబ్బులు కూడా నాకు పడినాయి.
మనకు మనమే సాయం, మనకు మనమే ధైర్యం, మనకు మనమే సైన్యం, అభ్యుదయమే గమ్యం. నిన్నటి కన్నా రేపు మిన్నగుండాలి, మన తలరాతకు మనమే బాధ్యులం. రేపటికైనా బతుకు చక్కగుండాలి, మనలో వేదనకు మనమే వైద్యులం. నువ్వు నేను ఎవరైనా చెమట చిందించే కర్మజీవులం. ఉమ్మడి గొంతుగా ప్రశ్నిస్తేనే మన వ్యవస్థలో మార్పు తేగలం. మనకు మనమే సాయం, మనకు మనమే ధైర్యం, మనకు మనమే సైన్యం, అభ్యుదయమే గమ్యం. మనకు మనమే సాయం, మనకు మనమే ధైర్యం, మనకు మనమే సైన్యం, అభ్యుదయమే గమ్యం. జనసేన, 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 జనసేన.
మరి